రొమాన్స్ బిట్వీన్ అస్ పార్ట్ one.
చాలా రోజుల తర్వాత నా మనసు ఎందుకో చాలా ప్రశాంతంగా ఉంది. గుండెల్లో అలజడి కూడా. కానీ వాటికి అర్థం నాకు తెలియదు. మీనా అంటూ అతడు పిలిచిన పిలుపుకి టక్కున తల తిప్పి చూశాను. రైట్ హ్యాండ్తో స్టెతస్కోప్, లెఫ్ట్ హ్యాండ్ రిస్ట్ దగ్గర యాప్రాన్ వేసుకొని పెద్ద అడుగులతో నా వైపే వస్తున్నాడు అతడు. అతడు వేస్తున్న ఆ అడుగులకి అనుగుణంగా విశాల్ సిల్క్ హెయిర్ నుదురుపై అందంగా పైకి కిందకి కదులుతుంది. హాఫ్ టీత్ కనిపించేలా నవ్వుతూ నా వైపే వస్తున్నాడు అతడు. మీనా నా పేరు. ఒక స్టేజ్ వరకు నా నేమ్ నాకు నచ్చేది కాదు. బట్ ఎప్పుడైతే సమీర్ నా లైఫ్లోకి ఎంటర్ అయ్యాడో అప్పటి నుండి నా పేరు కూడా నాకు చాలా నచ్చేస్తుంది. యాటిట్యూడ్తో నలుగురికి దూరంగా ఉండే నాకు నవ్వుని నేర్పించింది నా సమీర్. అటువంటి సమీర్ నా లైఫ్లో ఇప్పుడు లేడు. మేమిద్దరం దూరం అయ్యి టూ ఇయర్స్ అవుతుంది. కానీ క్షణం కూడా నేను వాడిని మర్చిపోలేదు. Hi Meena, sorry for the late and నా కోసమే వచ్చావా అని విశాల్ అడుగుతుంటే, నీకోసమే వచ్చాను విశాల్ అని చెప్పి చిన్న స్మైల్ ఇచ్చాను. లైట్ పింక్ డిజైనర్ శారీలో లూజ్ హెయిర్లో ఉన్న నన్ను పెద్ద కళ్ళతో చూసి లుకింగ్ ప్రెట్టి అన్నాడు విశాల్. అతడి కళ్ళు చాలా బ్రైట్ అండ్ హ్యాపీనెస్తో నిండుకున్నాయి నన్ను చూసి. మళ్ళీ నవ్వి, వర్క్ అయిందా, బయటికి వెళ్దామా అని అడిగాను విశాల్నే చూస్తూ. Sure, just five minutes Meena అంటూ నాకు చెప్పి తన క్యాబిన్కి వెళ్ళాడు విశాల్. వెనుకే నేను. హాస్పిటల్లో అందరికీ నన్ను పరిచయం చేస్తున్నాడు విశాల్, నా ఫియాన్సీ అంటూ. విశాల్ ప్లేస్లో నా సమీర్ ఉండి ఉంటే అతడు చెప్పిన మాటకి నేను ప్యూర్ స్మైల్ ఇచ్చేదాన్ని. బట్ విశాల్ని హర్ట్ చేయలేక ఫేక్ స్మైల్ అందరికీ ఇస్తూ హాస్పిటల్ క్యాంటీన్కి వచ్చాము. సారీ మీనా, మార్నింగ్ నుండి సర్జరీలో ఉన్నా, బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. సో నీకు ఓకే అంటే ఇక్కడే తిందాం. అండ్ ఈ hospital canteen food very tasty అని బయట టాక్, సో మనం కూడా ట్రై చేద్దాం అని చెబుతూ నా ఆన్సర్ కోసం చూస్తున్నాడు విశాల్. నేను తిన్నా విశాల్, మీరు చెయ్యండి, నేను వెయిట్ చేస్తాను మీకోసం అంటూ కార్నర్ టేబుల్ దగ్గర కూర్చున్నా. ఓకే అని అతను వెళ్ళాడు ఫుడ్ ఆర్డర్ ఇవ్వడానికి. ఆరడుగులు ఎత్తుకున్న విశాల్ లైట్ బ్లూ షర్ట్లో నా కోసం జ్యూస్ తెస్తుంటే ఎటువంటి ఫీలింగ్స్ నాలో లేవు అతడిపై. నార్మల్గా చూస్తున్నా.
స్విప్ it Meena అంటూ నా ముందు ఆరెంజ్ జ్యూస్ పెట్టి తను హెయిర్ సెట్ చేసుకుంటున్నాడు. White skin tone, good looking, handsome, neurosurgeon, lovely smile, ఇన్ని గుణాలు కలిసిన విశాల్ నా వాడు అని నేను చెప్పలేకపోతున్నా. అదెందుకో నాకు తెలుసు, నా సమీర్ నా మనసు పొరల్లో ఇంకా నిలిచిపోవడం వల్ల. భారంగా ఊపిరి వదిలి జ్యూస్ స్విప్ చేయడం స్టార్ట్ చేశాను. విశాల్ ఇంకో ట్వంటీ డేస్లో జరగబోయే మా పెళ్లి గురించి డిస్కస్ చేస్తున్నారు. విశాల్ మాటల్లోనే తెలుస్తుంది ఈ పెళ్లి వల్ల తను చాలా హ్యాపీగా అండ్ ఎగ్జైటింగ్గా ఉన్నాడు అని. నా మదిలో ఉన్నట్టుండి ఏదో కలవరం. ఫోర్ హెడ్కి విపరీతంగా చెమటలు పూస్తున్నాయి. కాళ్ళు చేతులు ఆడడం లేదు నాకు. ఏదో తెలియని వణుకు నా అణువణువులో నిండుకుంది. నా ఎదురుగా కూర్చున్న విశాల్ మాటలు నా చెవిని చేరడం లేదు. టేబుల్పై మోచేతులు ఆంచి మునివేళ్లతో తలపట్టుకున్న నన్ను కంగారుగా మీనా what happen అంటూ భుజాలు పట్టుకొని కుదుపుతున్నాడు విశాల్. బట్ నాకేమీ అర్థమవడం లేదు నేనెందుకు అలా అయిపోతున్నానో అని. కష్టంగా గొంతెత్తి వాటర్ అన్నాను. Oh sorry Meena, just two minutes అంటూ నన్ను టేబుల్ పైకి జారేసి విశాల్ వాటర్ కోసం వెళ్ళాడు. కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంటే ఒకచోట కుదురుగా నిలబడలేకపోయాను. అప్పుడే నాకెదురుగా బ్లాక్ షర్ట్లో ఆరడుగులు మించిన హైట్తో సమీర్ కనిపించాడు. మసకబారిన నా కళ్ళను బాగా విప్పార్చి తనని చూశాను. వాడే సమీర్. నో నో, నా సమీర్. అప్పటి వరకు నాలో చెలరేగిన అలజడికి కారణం ఆ క్షణం తెలిసింది నాకు. కానీ నా సమీర్ ఇక్కడ ఎలా అని అనుకొని ముందుకు కదలబోయాను. మనిషినైతే ఉన్నాను కానీ నా చూపు వెనుక నుండి పర్ఫెక్ట్ బాడీ స్ట్రక్చర్తో కనిపిస్తున్న నా సమీర్ పైనే ఉంది. ఇంతలోనే నా సమీర్ హ్యాండ్ రైజ్ చేసి ఎవరినో పిలుస్తున్నాడు. సింపుల్ బ్లాక్ షర్ట్ ఫార్మల్స్లో ఉన్న వాడి face cut, hair style, walking way ఒక్కటేంటి అన్నీ ఇష్టమే నాకు నా సమీర్లో. రెండు సంవత్సరాల తర్వాత వాడిని చూస్తున్నా నేను. ఆ ఆనందం నా కళ్ళల్లో నీళ్ల రూపంలో కనిపిస్తుంటే వచ్చాడు Vishal. Meena, are you all right? Water తీసుకో అంటూ. విశాల్ నా ఎదురుగా ఉన్న అతడు నా కోసం అంత కంగారు పడుతున్నా విశాల్ వెనుక ఉన్న సమీర్నే నా కంటికి కనిపిస్తున్నాడు. ఏమైంది మీనా అని చెమటలతో నా చెంపకి అతుక్కున్న ముంగురుల్ని సరిచేస్తూ అనునయంగా అడిగాడు విశాల్.
విశాల్తో నా సమీర్ గురించి చెప్పలేని నేను మౌనంగా కన్నీరు కారుస్తూ ఏమీ లేదన్నట్టుగా తలాడించాను. ఓకే ఓకే అదంతా తర్వాత మీనా, ముందు నువ్వు ఇలా వచ్చి కూర్చో అని చైర్లో నన్ను కూర్చోబెట్టాడు విశాల్. కూర్చుంటేనే చూశాను సమీర్ వైపు. తను ఇంకా అక్కడే ఉన్నాడు. కానీ కానీ నా సమీర్ పక్కన ఎవరో ఒక లేడీ ఉన్నారు. అది కూడా ఎయిట్ are ninth month ప్రెగ్నెన్సీతో. ఆ దృశ్యం చూస్తున్న నా కళ్ళు, మెదడు, మనసు ఏది కూడా ఆ నిజం నమ్మడానికి సిద్ధంగా లేదు. నా సమీర్ నన్ను కాకుండా మరొకరిని తన జీవితంలోకి రానివ్వడం అసాధ్యం అని నాకు తెలుసు. కానీ ఇదెలా సాధ్యం? ఆమె భుజం చుట్టూ చెయ్యేసి ఆమెను బుజ్జగిస్తున్నట్టుగా సమీర్ మాట్లాడుతుంటే ఎందుకో తెలియదు, అది అస్సలంటే అస్సలు భరించలేకపోయాను. మెడలో గోల్డ్ చైన్, నల్లపూసలు, కాలికి మెట్టెలు, నడుము దాటిన జడలో పువ్వులు పెట్టుకొని చాలా పద్ధతిగా సాంప్రదాయంగా ఉంది సమీర్ పక్కన ఉన్న లేడీ. ముఖ్యంగా ప్రెగ్నెన్సీ కదా, పెద్ద పొట్టతో లైట్గా నీరు పట్టిన శరీరంతో చూడడానికి చాలా అందంగా ఉందామె. నా బ్రెయిన్ అది యాక్సెప్ట్ చేయడం లేదు. నిజానికి ఆవిడ అందం నాకు నచ్చడం లేదు. ఆ లేడీతో సగం నవ్వుతో మాట్లాడుతున్న నా సమీర్ని చూస్తూనే విశాల్ వామ్ హ్యాండ్స్లో స్పృహ తప్పాను నేను. ఊపిరిగా భారంగా తీస్తూ నెమ్మదిగా మూసుకుపోతున్న నా కనుపాపల్లో కళ్ళల్లో నిలిచిన నీళ్ళతో నా కోసం ఆందోళన చెందుతున్న విశాల్ని చూస్తూ కళ్ళు మూసేశాను నేను. అసలు ఎవరు ఈ సమీర్ అండ్ విశాల్? వాళ్ళతో మన హీరోయిన్ మీనాకి ఏంటి సంబంధం? ఇప్పుడు మీనా మాటల ప్రకారం తను సమీర్ను ప్రేమిస్తున్నట్టు తెలుస్తుంది. వాళ్ళు ప్రేమించుకున్నది నిజమైతే సమీర్ మీనా ఎందుకు విడిపోయారు? అలా అయితే ఈ విశాల్ ఎలా పరిచయం మీనాకి? ఇంతకీ సమీర్ పక్కన ఉన్న ఆ లేడీ ఎవరు? తెలుసుకోవాలంటే వినండి romance between us. Few years back మొదటిసారి ఫ్యామిలీకి దూరంగా విలేజ్ నుండి సిటీ చేరాను. హైదరాబాద్లో రిచ్ అండ్ ఫేమస్ కాలేజీలో ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యాను నేను. హాస్టల్, కాలేజీ సీట్ అన్నీ అరేంజ్ చేశాక నాన్న వాళ్ళు తిరిగి ఊరికి వెళ్ళిపోయారు.
టూ డేస్ తర్వాత కాలేజీకి వెళ్ళాను. ఫస్ట్ టైం అంత పెద్ద కాలేజీలో అడుగుపెట్టాను అన్న ఎగ్జైట్మెంట్ నాలో అనువంతైనా లేదు. అదేంటో చిన్నప్పటి నుండి ఇంట్లో అందరితో తక్కువగా మాట్లాడడం, నెమ్మదిగా ఉండడం నాకు అలవాటు. తొందరగా ఎవరితోనూ మాటలు కలపలేను. నాన్నది నాది సేమ్ బిహేవియర్. ఇద్దరం కూడా కేవలం అమ్మ దగ్గర మాత్రమే మాలా స్వేచ్ఛగా ఉండగలం. అందుకే నాకు పంతొమ్మిదేళ్ళు వచ్చినా చాలా తక్కువ అంటే చాలా, I mean వేళ్ళపై లెక్క పెట్టుకోగలిగేంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు నాకు. నేనైతే ఫీల్ అవ్వను. అండ్ అలా నాకు నచ్చిన లోకంలో నేను మాత్రమే ఉండడం నచ్చింది నాకు. నేను, అమ్మ, నాన్న నా లోకం అంటూ హ్యాపీగా మౌనంగా సాగుతున్న నా లైఫ్లోకి అనుకోని అతిథిలా వచ్చాడు నా సమీర్. కాలేజ్లో నా సీనియర్ అతడు. అరగెంట్ బిహేవియర్కి బ్రాండ్ అంబాసిడర్, యాటిట్యూడ్లకి కేర్ ఆఫ్ అడ్రస్ వాడు. ఇంకా అందానికైతే చెప్పే అవసరమే లేదు. Walking style, talking style, dressing style మార్చిన మోడ్రన్ మన్మధుడు నా సమీర్. సమీర్ని మొదటి చూసిన ఆ రోజుని ఇంకా మర్చిపోలేదు నేను. ఇద్దరు అమ్మాయిలు ఇంగ్లీష్లో తిట్టుకుంటూ మాట్లాడుతుంటే, సారీ సారీ పోట్లాడుకుంటుంటే సైడ్ స్టాండ్ వేసిన కేటీఎం బైక్పై కూర్చొని వాడి ముందు జరుగుతున్న లైవ్ షోని చూస్తూ హ్యాపీ వాళ్ళ స్మైల్ ఇస్తున్నాడు సమీర్. సగం కాలేజీ ఆ పోట్లాడుకుంటున్న అమ్మాయిల చుట్టూనే చేరింది. కొంతమంది ఫోన్లో ఆ సీన్స్ని షూట్ చేస్తున్నారు. మరి కొంతమంది అక్కడ జరుగుతున్న గొడవ ఏంటో తెలియక ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. నిజానికి నాకు అటువంటి గొడవలు నచ్చవు. బట్ నా టైం బ్యాడ్ అనుకుంటా వద్దు అనుకుంటూనే వెళ్ళాను గొడవ జరుగుతున్న చోటికి. బ్లూ జీన్స్, వైట్ స్లీవ్లెస్ టాప్కి రెయిన్బో కలర్ మిర్రర్ వర్క్ దుప్పట్టా వేసి హెయిర్ అంతటినీ సైడ్ పోనీ వేశాను. లెఫ్ట్ షోల్డర్కి కాలేజ్ బ్యాగ్, చేతిలో మొబైల్ పట్టుకొని ముందుకు వెళ్తున్నా. ఇంతలో ఎవరూ అనుకోని విధంగా గొడవ పడుతున్న అమ్మాయిలో ఒకరు సమీర్తో ఏదో సీరియస్గా డిస్కస్ చేస్తున్నారు అతడి హ్యాండ్ పట్టుకొని. వాళ్ళకి దూరంగా ఉండడం వలన ఆ మాటలు నాకు వినిపించడం లేదు. But black round neck half hand టీషర్ట్లో ఉన్న సమీర్ నా కళ్ళకి చాలా హ్యాండ్సమ్గా కనిపించాడు. కళ్ళు చిట్లించిన సమీర్ ఫోర్ హెడ్పై ఫామ్ అయిన లైన్స్ వల్ల వాడి ఫేస్లో కోపం ఇట్టే తెలిసిపోతుంది ఎవరికైనా. అప్పటి వరకు స్మైల్ చేస్తుంటే అమూల్ అమూల్ బేబీలా కనిపించిన సమీర్ ఇప్పుడు సీరియస్నెస్లో కోపానికి గాడ్ ఫాదర్లా కనిపిస్తున్నాడు.
బట్ ఏ మాటకా మాట, హీఈస్ లుకింగ్ ఆసమ్ అనిపించాడు నాకైతే ఆ క్షణం. చుట్టూ పోగైన జనం వెనుక నుండి కదులుతున్న మనుషుల గ్యాప్ నుండి సమీర్ని చూస్తున్నా నేను ఇంట్రెస్టింగ్గా. ఏం జరిగిందో తెలియదు కానీ తన ముందు అమ్మాయిని పక్కకి తప్పించి చుట్టూ ఉన్న వాళ్ళ వైపు అంతే కోపంగా చూస్తున్నాడు సమీర్. ఏమనుకున్నారో ఏమో కానీ సమీర్ చూపుకి జడిసి చుట్టూ గుమిగూడిన జనం గ్రౌండ్ నుండి వాకౌట్ చేశారు. కానీ నా సమీర్ మాయలో కూరుకుపోయిన నేను ముందుకి కదలాలి అన్న విషయం పూర్తిగా మర్చిపోయాను ఆ నిమిషం. అందరూ వెళ్ళిపోయినా ఇంకా అక్కడే నిలబడి నన్ను ఏమరుపాటుగా మొదటిసారి చూసిన సమీర్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అయ్యాయి. మీకు తెలుసా, వాడి కనుపాపల్లో తేలియాడుతున్న భావాలు నేను అనుభూతి చెందగలుగుతున్నాను. కలుసుకున్న మా చూపులు కనుచూపు మేరలో నిలబడినా ఎవరిని గుర్తించడం లేదు. ఏదో ట్రాన్స్లో ఉన్నట్టే నా వైపుకి వస్తున్నాడు సమీర్. అతడు నా వైపు కదలడం చూసిన నా మనసు మనసులో లేదు. ఏదో అలజడి నా ఒళ్ళంతా పాకింది. విచిత్రంగా నా బుజ్జి స్టమక్లో ఒక్కసారి హండ్రెడ్ బటర్ఫ్లైస్ ఎగురుతున్న ఫీలింగ్ కలిగింది నాకు. తను వేస్తున్న అడుగుల శబ్దంతో పాటుగా వేగం పెరిగిన నా హార్ట్ బీట్ సౌండ్ డీటీఎస్లో నా చెవులను తాకి నాలో ఏదో తెలియని గుబులను రేకెత్తించాయి. సెకండ్స్లోనే నాకు అడుగు దూరంలో నిలుచున్నాడు నా సమీర్. అప్పటి వరకు దూరంగా చూసానేమో జస్ట్ ఆసమ్ అనిపించాడు. బట్ ఇప్పుడైతే ఆ వర్డ్ కూడా నా సమీర్ అందానికి చాలా తక్కువ అనిపిస్తుంది. ఆరడుగుల వాడి హైట్, మిస్టర్ సూర్యాల బగబగమండే కోపంతో ఉన్నవాడి అందం నా కళ్ళకి ఓ అద్భుతంలా కనిపిస్తూ, నా పేరుకు తగ్గట్టుగా ఉన్న నా మీనాల లాంటి కనురెప్పలు వెయ్యకుండా వాడిని చూస్తుంటే ఎంతో హక్కుగా నా రైట్ హ్యాండ్ దగ్గర రిస్ట్ పట్టుకున్నాడు సమీర్. షాక్ అయ్యి నా బుజ్జి నోటిని తెరిచాను నేను. నా షాక్ అర్థమైందేమో వాడికి. భయంతో చూస్తున్న నాకు కళ్ళార్పి ఏదో చెప్తున్నాడు. ఓన్లీ లిప్స్ మూవ్ చేస్తూ వాయిస్ ఎదురుగా ఉన్న వాళ్ళకి కూడా వినిపించకుండా. కానీ నా బ్రెయిన్ మొదటిసారి నా ఒంటికి తగిలిన మొదటి మగవాడి స్పర్శకి అదో రకం ట్రాన్స్లో బిగుసుకుపోయింది. ఇంకా వాడి మూకీ సైగలు ఏమో అర్థమవుతాయి నాకు. నన్ను తన లెఫ్ట్ సైడ్కి నిలబెట్టి,
See Ishika, she my girlfriend. I already told you, but నువ్వు నా మాట కేర్ చేయలేదు. She my cute darling. ఇక నుండి నీ లవ్ ప్రపోజల్ అండ్ వగైరా వగైరా గురించి డిబేట్స్ వద్దు.
అండ్ నా కాలేజీ లైఫ్ని పీస్ఫుల్గా జరగనివ్వు ఇషిక.
అని వాడి లెఫ్ట్ హ్యాండ్తో నా వెస్ట్ చుట్టేస్తూ నన్ను తనకి క్లోజ్గా లాక్కున్నాడు సమీర్. ఆల్మోస్ట్ నేను డెడ్ పొజిషన్ దగ్గరలో ఉన్నా. అసలేంటి వీడు, నేను ఎప్పటి నుండో తనకి పరిచయం ఉన్నట్టు ఇలా అబద్ధాలు చెప్పేస్తాడు అనుకొని కూడా పైకి మాత్రం మాట్లాడలేకపోతున్నా. అందుకు కారణం వాడి హార్డ్ టచ్. చాలా అంటే చాలా గట్టిగా నా నడుము వంపుపై ప్రెస్ చేస్తున్నాడు. అండ్ నా రైట్ సైడ్ బ్రెస్ట్ వాడి బాడీకి టచ్ అవుతుంటే నాకు ఏదోలా అయ్యింది. అందుకే నా ఫీలింగ్స్ని తనకి సీరియస్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా నేను. మాకు ఎదురుగా ఉన్న ఇద్దరు అమ్మాయిల్లో ఒకరైనా ఒకవేళ తనే ఇషిక అయి ఉంటుంది. సీరియస్గా నా వైపు సమీర్ వైపు చూసి ఫ్లోర్ని తన్నేసి మా ముందుకు వస్తుంటే,
కమ్ my sweet heart, నీకు ఈ కాలేజీలో నా స్పెషల్ ప్లేసెస్ చూపిస్తాను
అని నన్ను అక్కడి నుండి వాళ్ళకి దూరంగా తీసుకొని వెళ్ళిపోయాడు సమీర్. నాకే తెలియకుండా వాడి వెంట నడుస్తున్నా నేను. అసలేంటి వీడి ధైర్యం? అరే ఒక తెలియని అమ్మాయితో అలా ఎలా క్లోజ్గా మూవ్ అవుతాడు? సచ్ ఎ హ్యాండ్సమ్ ఈడియట్ వీడు అని అనుకుంటున్న నా మనసు తిట్లలో కూడా వాడికి స్పెషల్ ప్లేస్ ఇస్తుంది. అప్పటికే నాలో వాడిపై స్టార్ట్ అయిన ఆ అట్రాక్షన్కి లవ్ ఏమో అన్న అనుమానం కలిగింది. కానీ చూసిన మొదటి చూపులోనే లవ్ ఎలా అవుతుంది అన్న నా మైండ్ ప్రశ్నకి సైలెంట్ అయ్యాను. గ్రౌండ్ నుండి నన్ను దూరంగా తీసుకువచ్చి తనకి అభిముఖంగా నిలబెట్టాడు సమీర్. తను వెనుకన అప్పటి వరకు వేసిన అడుగులను ఏడడుగులు భావించిన నాకు నాకే నవ్వొచ్చింది. పొంతన లేకుండా తన కోసం ఆలోచిస్తున్న నా మనసు వల్ల.
హాయ్, నేను సమీర్.
సూటిగా నా వైపు చూస్తూ అన్నాడు. సో what అన్నట్టుగా చూశాను తన వైపుకి.
ఉఫ్, సారీ ఫర్ that
అని కళ్ళతోనే గ్రౌండ్ చూపించాడు. అంటూ అనుమానంగా చూశాను.
నువ్వు
అంటూ సాగదీసిన తన మాటకి తడబడి మీనా అన్నా.
ఓ నైస్ నేమ్ మీనా. తను నా ఫ్రెండ్ ఇషిక. ఎప్పటి నుండో నన్ను లవ్ చేస్తుంది. బట్ నాకు తను ఇష్టం లేదు. చెప్పాను ఆ విషయం, అయినా వినదే. అందుకే టూ మంత్స్ బ్యాక్ నాకు ఆల్రెడీ జిఎఫ్ ఉందని చెప్పా తనతో. కాస్త సైలెంట్ అయింది కొన్ని డేస్. బట్ ఈరోజు అనుకోకుండా మళ్ళీ నా లవ్ గురించి డిస్కషన్ స్టార్ట్ అయింది. ఆమె నుండి తప్పించుకోవడానికి నీ పర్మిషన్ లేకుండా అలా చెప్పా. సారీ.
అని చెప్పి నా వైపు సూటిగా చూశాడు సమీర్. తన పెదవులు నా పేరును పలకగానే ఫ్రీజ్ అయ్యాను నేను. ఫస్ట్ టైం నా పేరు నాకు తెగ నచ్చేసింది. తన మాటలు, ఆ వాయిస్, కదిలే ఆ లిప్స్, వాడు మాట్లాడుతున్నప్పుడు టపటపలాడుతున్న ఆ కనుబొమ్మలు అన్నీ ఎంత బాగున్నాయో.
And you know what Meena, నీ నేమ్లానే నీ ఐస్ కూడా చాలా బాగున్నాయి, అచ్చం ఆ చేప పిల్లల్లా.
అతడి మాటకి మనసులో చాలా భావాలు మెదులుతున్నా వాటిని తనకి చెప్పకుండా జస్ట్ చూశాను అతని వైపు అలా.
ఓకే, ఇక నుండి నా వల్ల నీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు మీనా. నేను ఇక్కడే బీటెక్ సెకండ్ ఇయర్, సో నీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. And thanks for your help.
అని చూస్తూ ఉండగానే మెరుపులా మాయమయ్యాడు సమీర్. ఉఫ్, వీడెవడండి బాబు, కనిపించాడు, చూసి చూడంగానే నచ్చేశాడు, మాటలతోనే మురిపించాడు, సుడిగాలిలా దూసుకొచ్చి నన్ను చుట్టేశాడు. నేను వాడి టచ్ ఫీల్ అయ్యేలోపే ఇలా వదిలేసి వెళ్ళిపోయాడు. ఈ పిల్లోడికి అస్సలు నా ఫీలింగ్స్ అర్థం కావడం లేదు. అయినా ఎప్పటి నుండో లవ్ చేస్తున్న ఆ పిల్లని ఎందుకు వద్దనుకున్నాడు? ఆ ఇషిక ఎంత అందంగా ఉంది, తనే నచ్చలేదు వద్దు అనుకున్నాడంటే నేను ఉఫ్, అంతకు మించి ఊహించడానికి నా మనసు ఒప్పుకోలేదు. ఎందుకో సమీర్ నన్ను అలా వదిలి వెళ్ళిపోవడం నాకు నచ్చలేదు. అండ్ సారీ చెప్పడం కూడా నచ్చలేదు. ఇక సైలెంట్ అయ్యి నా రూమ్ ఎక్కడో వెతుక్కొని క్లాస్ అటెండ్ అయ్యాను నేను. నాకైతే నా సమీర్ బిహేవియర్ అస్సలు అర్థం కాలేదు. మీకైనా అర్థమైందా? అర్థమైతే కామెంట్స్లో చెప్పండి please. Hello hello, next update ప్రోమోపై ఒక లుక్ కూడా వేసేయండి.
మీనా.
అంటూ హాట్గా పిలిచిన సమీర్ వాయిస్కి అటుగా చూశాను. టక్కున నా మెడ వెనక వాడి హ్యాండ్ పోనిచ్చి నా లిప్స్ హాట్గా అందుకున్నాడు నా సమీర్. సెకండ్లో జరిగిన అతడి చర్యకి షాక్ అయ్యి కళ్ళు పెద్దవిగా చేసి అతడిని చూస్తూ ఉన్నా. బట్ వాడు నా పర్మిషన్ అవసరం లేదనుకున్నాడు ఏమో ఏమో తన మరో హ్యాండ్తో నా వెస్ట్ కర్వ్ని స్మూత్గా ప్రెస్ చేస్తున్నాడు. This is my first kiss. మరి వాడికి?